స్వాతంత్ర పోరాటంలో చురుకైన పాత్ర పోషించడంతో పాటు భారతదేశంలో అందరికీ విద్య సమానంగా అందించాలనే స్ఫూర్తిని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని వ్యక్తులు కొనియాడారు. శ్రీకాకుళం పట్టణంలోని గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు సంఘ సంస్కర్తల స్మృతివనంలో మౌలానా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. విగ్రహ సమర్పకులు మహబుల్లా ఖాన్ తో పాటు డాక్టర్ అడీబ్, ప్రభుత్వ కాజీ అబ్దుల్ వాహాబ్, గాంధీరా మందిర ప్రతినిధులను డాక్టర్ నిక్కు అప్పన్న, డాక్టర్ జామి భీమాశంకర్, బరాటం లక్ష్మణరావు, వావిలపల్లి జగన్నాథం నాయుడు తదితరులు మౌలానా విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో నాణ్యమైన విద్యా పౌరులందరికీ అందించేందుకు మౌలానా ఎంతగానో కృషి చేశారన్నారు. విద్య ద్వారా ప్రకాశవంతమైన భవిష్యత్తును నిర్మించుకోగలుగుతామని ప్రతిక్షణం తప్పించేవారన్నారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ, నెహ్రూలకు పూర్తి మద్దతు ఇస్తూ సహాయ నిరాకరణ, ఉప్పు నృత్యగ్రహ సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని మౌలానా పదేళ్లు జైలు శిక్ష అనుభవించారని గుర్తు చేశారు.
భట్లు గారు వచ్చేస్తున్నారు, ఇటు వచ్చేస్తారు. కార్యక్రమం పవిత్రమైన స్థలం, ఇందులో జరుపుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వాళ్ళ స్ఫూర్తిని కొంతైనా మనం అనే ఒక అడుగులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వెళ్తున్నాం. అందుకే ఈ సమాజం, అధికార యంత్రాంగం ఇలాంటి.
మొట్టమొదటి భారత విద్యాశాఖ మాత్యులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషదాయకంగా నాకుంది. ఆయన నినదించిన ప్రతి విషయము కూడా భారతావని అభివృద్ధిలో ఒక భాగంగా నిలిచింది. ప్రధానంగా విద్య విషయంలో ఆయన చెప్పినటువంటిది, సంపూర్ణమైనటువంటి పౌరుడిగా ఎదగాలి అంటే విద్య ఉండి తీరాలి, విద్య లేని వాడు పౌరుడిగా బాధ్యతల్ని నిర్వహించలేడు అని చెప్పి విద్యకి అత్యంత ప్రాధాన్యత కల్పించినటువంటి మహానుభావుడు ఆజాద్. మరి ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా, ఒక ప్రముఖ రచయితగా, అన్నింటికంటే ఒక సంఘ సంస్కర్తగా పేరెన్నికగని భారతదేశంలోని పౌరులందరికీ ఆదర్శప్రాయుడిగా నిలిచినటువంటి వ్యక్తి వారు. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం ఈవేళ ఆనందదాయకంగా ఉంది.